నమో భగవతే సూర్యాయ. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఈ విశ్వావసునామ సంవత్సరంలో మాఘమాసం సందర్భంగా స్వామివారికి పుట్టినరోజు రధసప్తమి ఆయన జన్మదినం. అట్లాంటి రధసప్తమి ఉత్సవం కిందటి సంవత్సరం మూడు రోజులు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈసారి 7 రోజులు ఈ కార్యక్రమం చేయాలని సప్తాహ కార్యక్రమాన్ని నిర్ణయించారు. అట్లాగే ఈ రధసప్తమి ఉత్సవం మనకి ఒక్కరోజే ఉండి అభిషేకం, నిజరూపం, అట్లాగే అలంకార సేవ ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు అది 7 రోజులు కుదిరి చెప్పారు కాబట్టి ఆ సప్తాహ కార్యక్రమం మాఘశుద్ధ విధియ 19వ తారీఖు నాడు ఈ జనవరి 19 మాఘశుద్ధ పాడ్యమి జరుగుతుంది. ఆ మాఘశుద్ధ పాడ్యమి నుంచి కూడా ప్రారంభం జరిగి సూర్యనారాయణ స్వామి వారికి ఆ రోజు ఆస్థాన సేవ, స్వామివారికి ఆస్థాన సేవ అంటే ఆస్థానంలో స్వామివారి ఉత్సవ విగ్రహం ఉత్సవమూర్తులు అనివేటి మండపంలో ఉంచి మొత్తం సప్తాహ కార్యక్రమం అంతా సంకల్పం విధానం చెప్పి లోక కళ్యాణార్థం అట్లాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా చక్కగా పరిపాలన చేసి ఆయా విధులను నిర్వహణ చేసి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ప్రపంచ శాంతి గురించి ఒక సంకల్ప కార్యక్రమం ఆ రోజు ఉదయాన్నే ఈ ఆస్థాన సేవ అనివేటి మండపంలో జరుగుతుంది. ఆ తర్వాత సాయంకాలం స్వామివారికి అలంకార భూషితుడై స్వామివారి పురవీధుల్లోని వాహన సేవ జరుగుతుంది. ఈ వాహన సేవ అయిన తర్వాత మర్నాడు 20వ తారీఖు నాడు స్వామివారికి స్నపన కార్యక్రమం, ఉత్సవమూర్తులకి ఈ స్నపన కార్యక్రమం ఉదయం 9 గంటలకి ఈ అనివేటి మండపంలోనే దానికి వైష్ణవులు అయితే తిరుమంజనం అంటారు. అట్లాగే మన స్నపన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అభిషేకాదుల కార్యక్రమం జరిగి స్వామివారికి సుమారు 2.5 గంటల సేపు కార్యక్రమం జరుగుతుంది. ఆ మరుసటి రోజు స్వామివారికి స్వర్ణాలంకార భూషితుడై స్వామివారి ధ్రువమూర్తికి ఉత్సవమూర్తులకి కూడా స్వర్ణాలంకారంతో స్వామివారు అంటే బంగారు అలంకారంతో స్వామివారు విరాజిల్లుతారు. అలాగే ఆ మరుసటి రోజు పుష్పమాలాంకుర సేవ అంటే 1 లక్ష పుష్పాలు స్వామివారికి ఉత్సవమూర్తులకి ఈ కార్యక్రమం లక్ష పుష్పార్చన జరుగుతుంది. ఆ లక్షవారం నాడు లక్ష పుష్పార్చన ఉత్సవమూర్తులకి అనివేటి మండపంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ మరుసటి రోజు సామూహిక సూర్య నమస్కారాలు శుక్రవారం నాడు జరుగుతాయి. అందరూ కలిసి సూర్య నమస్కారాలు ఒకే చక్రం వేసి ఆ సౌరయంత్రం వేసి సౌరయంత్రం చుట్టూరు కూడా స్వామివారికి ప్రదక్షిణ పూర్వకంగా చేసి అర్ఘ్యాలు ఇస్తారు. అట్లాంటి సూర్య నమస్కారాలు సౌర, అరుణ, అట్లాగే త్రిచ ఈ మూడు కూడా కలిపి ఈ మూడు మహా ఉపనిషత్తులతో కలిపి సూర్య నమస్కారాలు చేస్తారు. తర్వాత రోజు సూర్యనారాయణ స్వామికి మహాసౌర పారాయణ, అట్లాగే సౌరహోమం కూడా జరుగుతుంది. ఆ సౌరహోమం ఉదయం ప్రారంభమై మధ్యాహ్నం 11:30 గంటల వరకు జరిగి పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఆ రోజే జరుగుతుంది. ఆ శనివారం సాయంకాలం తర్వాత స్వామివారికి ఇంకా వేంచేపు చేసి ఆ కార్యక్రమం అక్కడితో ముగుస్తుంది. ఆ మరుసటి రోజు రాత్రి నుంచి కూడా స్వామివారికి 12 గంటల నుంచి సుప్రభాత సేవ, అట్లాగే స్వామివారికి ఈ 1 గంట వరకు కూడా స్వామివారికి ఇక్కడ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రత్యేక వస్త్రాలను తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తారు. అవన్నీ జరిగిన తర్వాత 1 గంట నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అభిషేకాలు పంచామృతాలు, అట్లాగే పళ్ళరసాలు, అట్లాగే నమక చమక దశాంత పురుషూక్త శ్రీసూక్త మంజుసూక్త, అట్లాగే మహాన్యాసపూర్వకంగా స్వామివారికి అభిషేకాలు చేస్తారు. అట్లాగే అన్ని ఉపనిషత్తులు, వేదాలు, వేద పారాయణలు కూడా జరుగుతాయి. మొత్తం మా రాత్రి 1 గంట నుంచి ఉదయం 7 గంటల వరకు కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. అభిషేకంలో స్వామివారికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ భక్తులు తీసుకొస్తే అవన్నీ కూడా స్వామివారికి సమర్పించి ఆ కార్యక్రమం చేస్తారు. తర్వాత 8 గంటల నుంచి స్వామివారికి నిజరూప సేవ ఉంటుంది. ఈ నిజరూప సేవ అత్యంత అరుదైన శాలిగ్రామ శిలలో మలచబడిన సూర్యనారాయణ స్వామి వారికి ధ్యాయేహం కమలద్వయాన్వితకరం సప్తాశి యుక్తే రథే తిష్టంతం సనకాదిభిర్మునివరై శ్రీమాటరాచేరితం ఛాయోషావర పద్మినీతి తిసృభిర్భార్యాభిరారాధితం అజ్ఞానాంధతమోభం హృదభజే శ్రీ సూర్యనారాయణం అనే ధ్యాన శ్లోక ప్రకారంగా స్వామివారి 7 గుర్రాల రథంతోని అనూరు రథసారథి, మాటర పింగళ ద్వారపాలకులు, అట్లాగే ఉషా పద్మిని ఛాయ ముగ్గురు భార్యలు, ఆ పైన సనక సనంద మహర్షులు ఛత్రచామరం వేస్తూ స్వామివారికి రెండు హస్తాలతో పద్మాలు పట్టుకొని స్థానభంగిమలో వైజయంతి రథం మీద స్వామివారు ఉన్నారు. ఆ మొలను కూడా చురిక అంటే సూర్యకటారి అంటారు, ఆ సూర్యకటారి కూడా ఉంది స్వామివారికి. అత్యంత అందమైన సౌందర్యమైన ఆ విగ్రహాన్ని చూడడానికి భక్తులందరూ కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 గంటల వరకు ఈ నిజరూప సందర్శన ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ కార్యక్రమం చూసుకుంటారు. తర్వాత పూలాలంకృత సేవ పుష్పమాలతో మొత్తం కూడా స్వామివారికి అలంకారం చేసి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. తర్వాత ఏకాంత సేవ, పవడం సేవతోని రాత్రి 11-12 గంటలకి సమాప్తం అవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రథసప్తమి నాడు రథస్థం భాస్కరం దృష్ట్యా పునర్జన్మ నలభ్యతే అని రథసప్తమి నాడు సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకొని, అర్చించుకొని, అభిషేకించుకుంటే పునర్జన్మ ఉండదని మనకు చెప్తున్నారు కాబట్టి, వేదాలు చెప్తున్నాయి కాబట్టి అట్లాంటి సూర్యభగవాను రథసప్తమి నాడు చూసి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని తరించాలని కోరుతున్నాం.